అధ్యాయం 15వ వచనం. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువు పరతును. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఆస్తి అంతా పోయిందండి, బిడ్డలు చనిపోయారు, కష్టంలో తోడుగా ఉండవలసిన భార్య వెళ్ళిపోయింది, శరీరం అంతా రోగాలమయమైపోయింది. అయినా యోబు నోటంట ఒక్కటే అంటున్నాడు. ఏమంటున్నాడండి? ఆయన నా ప్రాణం పోయిన వరకు కూడా నేను ఆయన విడిచిపెట్టను. ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన చిత్తం లేనిదే ఏమీ జరగదు, ఆయన చిత్తం లేనిదే ఏమీ జరగదు. ఈ కష్టాలు ఆయన ఈ కష్టాల్లో కూడా నేను ఆయన దేవుణ్ణి నిందించినట్లు లేదండి గ్రంథం. నిజమైన భక్తుడండి యోబు గారు. ఆ కష్టంలో కూడా దేవుణ్ణి నిందించినట్లు లేదు. ఆయన చిత్తమైంది నేను అనుభవిస్తున్నాను అని అలా నిందిస్తే ఏమైంది? దేవుడు యోబు గారిని ఎలా ఆశీర్వదించాడండి? ఉన్నదానికన్నా ఏడంతలో ఆశీర్వదించినట్టు గ్రంథం సెలవిస్తుంది. ఈ రోజున కష్టాల్లో ఉన్నామా? అయినా సరే ఏంటి మనం ఓ దేవుణ్ణి ఇసుకేసుకుంటూ ఉంటాం. అయ్యా నాకైనా ఈ కష్టాలు, నన్ను నా అందరి ప్రార్థన ఆలకిస్తున్నావా, నా ప్రార్థన ఆలకించట్లేదని. కానీ ఆ కష్టంలో కూడా కృతజ్ఞతగా ప్రార్థించాలండి. ఆ ప్రార్థిస్తే ఆ ప్రార్థనకి దేవుడు మనల్ని ఇంకో ఏడంతలు ఆశీర్వదిస్తాడని యోబు గ్రంథం సెలవిస్తుందండి. ఆస్తి అంతస్తు పోయినా, ఆ దేహమంతా కురువులతో నిండిపోయినా, ఆస్తి అంతస్తు పోయినా, ఆ దేహమంతా కురువులతో నిండిపోయినా, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకుపోయి, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకుపోయి అని యోబు పలుకలేదా? ఓ భక్తుడా అన్నీ మరలా పొందలేదా అని యోబు పలుకలేదా? ఓ భక్తుడా అన్నీ మరలా పొందలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోకం ఛాయాలు చూసినప్పుడు భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు. ఓ భక్తుడా ప్రాణం పెట్టిన యేసై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి నిజమైన భక్తి మన దగ్గర ఉంటే దేవుడు ఖచ్చితంగా మనల్ని దీవిస్తాడు. బలమైన చాలా భయంకరమైన సమస్యల నుంచి మనల్ని ఆయన విడిపిస్తాడు. ఎవరైతే ఈ వాక్యాన్ని ఈరోజు ధ్యానిస్తున్నారో వాళ్ళందరికీ ఏ సమస్యలతో అయితే పోరాడుతున్నారో ఆ సమస్యల నుంచి ఈరోజు విడుదల వచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.